గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. నాలుక మీద లేదా నాలుగు అంచుల్లో మచ్చలు ఉంటాయి. వారు ఏమంటే అది జరుగుతుంది. వాళ్ళు కానీ తిడితే అవి ఫలిస్తాయి. వాళ్ళు శాపాలు పెట్టినా ఏదైనా అశుభం మాట్లాడినా వెంటనే అవుతాయి. కాబట్టి నాలుక మీద మచ్చలు ఉన్న వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, ఆచితూచి వ్యవహరించాలి అనే మాటలు మనము జనసామాన్యంలో, సమాజంలో రెగ్యులర్గా వింటూనే ఉంటాం. నేనైతే దగ్గర దగ్గరగా చిన్నప్పటి నుంచి ఇలాంటి మాటలు వింటూనే ఉన్నా, నాకు బాగా జ్ఞాపకం. దీన్ని మన వాళ్ళు చాలామంది ఒక నమ్మకంగా భావించి నిజంగా నమ్ముతారు కూడా. అయితే ఈ నాలుక మీద మచ్చలు ఉన్న వాళ్ళు మాట్లాడితే జరుగుతాయా? నాలుక మీద మచ్చలు ఉంటే అసలు ఏం జరుగుతుంది? అలాగే ఇంకొందరికి ఇలా బుగ్గల మీద ఇటు అటు మంగు మచ్చల్లాగా వస్తాయన్నమాట. అవి ఉంటే అరిష్టమని, ఆ మచ్చలు ఉన్న వాళ్ళకి కలిసి రాదని, ఆ మచ్చలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకి కలిసి రాదని, ఇది కూడా ఒక నమ్మకం జనసామాన్యంలో ఉంది. అలాగే బొల్లి మచ్చలు అంటారు అనమాట, తెల్లటి మచ్చలు, విటిలిగో అంటారు ఇంగ్లీష్లో. ఈ బొల్లి మచ్చలు ఉంటే కూడా కలిసి రాదని, బొల్లి మచ్చలు ఉన్న వాళ్ళు ఉంటే వర్షాలు పడవని, బొల్లి మచ్చలు ఉంటే అశుభమని, ఈ విధంగా కూడా బాగా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. సమాజంలో ఈ నమ్మకాలు ఉన్నాయి. అసలు ఇవి ఎంతవరకు నిజం? ఇది చెప్పడానికి ముందు నేను మీకు ఒక కామెంట్ కూడా చూపిస్తాను. నాలుక మీద మచ్చలు ఉన్న వాళ్ళు ఏది అంటే అది జరుగుతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో? మా ఆడపడుచుకి నాలుక మీద మచ్చలు ఉన్నాయి. ఆమె ఎప్పుడూ పుట్టింటి వారిని అమంగళకరమైన మాటలతో దూషిస్తుంది, ఎప్పుడూ నాశనమైపోవాలి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ విషయం ఎంతవరకు నిజమో మీరు వివరిస్తారని మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. ఒక సోదరిమణి రాశారు. అంటే ఈ విధంగా ఎదుటి వాళ్ళకి శాపాలు పెట్టడము, దూషించడం చేస్తున్నప్పుడు పిల్లా జల్లా ఉన్న సంసారులకి, గృహస్థులకి భయంగానే ఉంటుంది. ఈ తిట్లు, ఈ శాపాలు మా పిల్లలకి, కుటుంబానికి ఎక్కడ తగులుతాయో, ఎక్కడ మేము డ్యామేజ్ అయిపోతామో అని భయం సహజంగా ఉంటుందండి. కాబట్టి పాపం బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి విషయాల గురించి నిజ నిర్ధారణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎప్పుడైనా కూడా సైంటిఫికల్గా గమనించండి. మీకు తెలిసిన ఏదైనా డెర్మటాలజీ డాక్టర్స్ని అడగండి. నాలుక మీద మచ్చలు అనేవి జన్మతః ఎవరికి ఉండవండి. పుట్టినప్పుడు నాలుక మీద మచ్చలు ఉండవు. ఇంకా మీకు ఒక విషయం తెలుసా? పుట్టిన పసిబిడ్డలు లేత గులాబీ రంగులో ఉంటారు చూసారు. పుట్టిన పసిపాపలను గమనిస్తే వాళ్ళ ఒంటి మీద పుట్టుమచ్చలు కూడా అప్పుడు కనపడవు. సినిమాల్లో మనకి ఏదో తండ్రి కొంది తాత కొంది ఇంత మచ్చలు ఉన్నట్లుగా అలా చూపిస్తారు, కానీ కలర్ రాసి నిజానికి బై బర్త్ పుట్టిన పసి శిశువులలో పుట్టుమచ్చలు కనిపించడం అతి రేర్. బాగా పెద్ద మచ్చలైనా ఉంటే కనపడతాయి తప్ప మామూలుగా జనరల్గా పుట్టుమచ్చలు ఏ సైజులో ఉంటాయి? అలాంటి పుట్టుమచ్చలు పుట్టిన పసి శిశువులలో కనపడవు. వాళ్ళు నిదానంగా 2-3 ఏళ్ళు అలా రావాలి. 4 ఏళ్ళు అలా వచ్చిన తర్వాత చర్మం అంతా కూడా కలర్ కొంచెం కాంప్లెక్షన్ తగ్గి కాస్త బిగిసి, ఎముకలు అవన్నీ బిగిసి, కాళ్ళు చేతులు సాగి వాళ్ళు కాస్త ఎముకలు ఎదిగి స్ట్రాంగ్ అవుతారు. కాస్త 3 ఏళ్ళు 4 ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు ఆ మెలనిన్ పిగ్మెంటేషన్ కనపడుతూ ఉంటుంది. అప్పుడు శరీరం మీద వెతికితే 1-2 పుట్టుమచ్చలు కనపడతాయి. పిల్లలు గమనించండి కావాలంటే. ఆరంభంలోనూ బై బర్తే కనపడవండి, శరీరం ఎదగాలి కొంచెం. ఇక ఆ తర్వాత ఆ పుట్టుమచ్చల గురించి ఎప్పుడు రాస్తాము, వాళ్ళు స్కూల్లోకి వెళ్ళిన తర్వాత అవసరం వచ్చినప్పుడు అప్పుడు ఈ మోల్స్ అన్నప్పుడు చెక్ చేసి ఈ పిల్లవాడు పిల్ల శరీరం మీద ఎక్కడెక్కడ ఉన్నాయి పుట్టుమచ్చలు, అవి కొంచెం బయటికి కనిపించేలా ఉన్నవి 1-2 పుట్టుమచ్చలు గుర్తులు రాస్తాం. పుట్టుమచ్చలు అయి బై బర్త్ కనిపించినప్పుడు నాలుక మీద మచ్చలు, మంగు మచ్చలు, ఇలాంటి బొల్లులు ఇలాంటివన్నీ కూడా ఆరంభంలో ఉండవండి. ప్రత్యేకించి నాలుక మీద మచ్చలు డిహైడ్రేషన్ సమస్య వల్ల, వాటర్ ఎక్కువగా తాగకపోవడం వలన, ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే కొన్ని రోగాల బారిన పడి యాంటీబయాటిక్స్ లాంటివి మెడిసిన్స్, నోటి నుండి టాబ్లెట్లు, క్యాప్సూల్స్ ఇవన్నీ కూడా అతిగా తీసుకుంటున్నప్పుడు కూడా వేడి కారణంగా, ఇలాంటి కారణాల వలన డిహైడ్రేషన్, ఇలాంటి కారణాల వలన శరీరం పొడి బారడము, వీటి వలన నాలుక మీద, నాలుక అంచుల మీద అక్కడక్కడ నల్ల మచ్చలు వస్తాయి. గుర్తుపెట్టుకోవాలి, నల్ల మచ్చలు నాలుక మీద ఉన్నాయంటే అది హెల్త్ సరిగ్గా లేక డిహైడ్రేషన్ వలన శారీరకపరమైన ఒక రుగ్మత. అర్థమవుతుంది. శరీరం మీద అక్కడక్కడ మచ్చలు వస్తాయి కదా, అలాగే నాలుక మీద కూడా వచ్చాయి. దానికి ఆ మచ్చలు ఉన్న వాళ్ళు ఇహ నోటితోటి, నోటి లోపల నాలుక ఉంది కాబట్టి వాళ్ళు ఏదన్నా అంటే అవుతాయి అనేసి భయపడటం అనేది అది అలా అలా జనసామాన్యాల్లో వ్యాపించేది ఒక నమ్మకం, ఒక మూఢనమ్మకం అయిందే తప్ప నాలుక మీద మచ్చలున్న వాళ్ళు ఏదన్నా అంటే అవుతుంది అనేది శుద్ధ అబద్ధము. అసలుకి దానికి ఈ జరిగేవి జరగకపోవడం, సిద్ధించడం అనే దానికి ఏమాత్రము సంబంధం లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని హ్యాపీగా ఈ భయాలు మీరు విడిచిపెట్టండి. వీళ్ళు అన్నవన్నీ అయ్యేది నిజమైతే ఈ పాటికి బ్రహ్మాండాలు బద్దలవ్వాలి అంటే బద్దలైపోయి ఉండేది కదా, ఎందుకు అవడం లేదు? కాబట్టి భయాలు విడిచిపెట్టండి. ఎవరైనా ఏదైనా తిడుతున్నారు, శాపాలు పెడుతున్నారు, మీరు నాశనం అయిపోవాలి, మీరు అనుభవిస్తారని తిడుతున్నారు అంటే వాళ్ళకి సంస్కారం లేదు అని అర్థం. సంస్కారం లేని వాళ్ళని ఏం చేస్తాం? అజ్ఞానంలో ఉన్న వాళ్ళని ఏం చేస్తాం? వదిలేసి ఊరుకోవడం అయ్యేదో ఒకనాటికి వాళ్ళే సెట్ అవుతారు, వాళ్ళకి అదృష్టం బాగుంటుంది, లేదంటే లేదు, ఇవేమీ జరగవు. ఇహ రెండో విషయం, మొహం మీద వచ్చే మంగు మచ్చలు. ఈ మంగు మచ్చలు కూడా జన్మతః రావు. నిదానంగా ఆ శరీర స్థితి అంటే శరీరము కొందరికి డ్రై శరీరం ఉంటుంది, కొందరికి జిడ్డుగా ఉండే శరీరం ఉంటుంది అనమాట. శరీరానికి ఎలాస్టిసిటీ కొందరు తక్కువగా ఉంటుంది, కొందరికి ఎక్కువగా ఉంటుంది. తొందరగా కొందరు శరీరం సాగిపోయి వృద్ధాప్యం రాకముందే ముడతలు వచ్చేస్తాయి. కొందరు స్కిన్ చాలా టైట్గా సాగిపోకుండా అలా ఉంటుంది. అంటే ఏజ్ ఎక్కువగా ఉన్నా కూడా పెద్దగా కనపడదు అనమాట. మడతలు గిడతలు ముడతలు అవి రాకుండా ఉంటుందన్నమాట కాంతిమంతంగా. ఒక్కొక్క శరీరము ఒక్కొక్క విధంగా ఉంటుంది తీరుతెన్నులు. అలాగే కొన్ని రకాల శరీరం ఉన్నవారు వాటర్ ఎక్కువగా తీసుకోకుండా డీహైడ్రేషన్ అయితేనేమిటి, ఏమైనా కూడా ఒక స్కిన్ ఎలర్జీ లాగా, స్కిన్ డిసీజ్ లాగే ఈ మంగు మచ్చలు కూడా వస్తాయి. రక్తహీనత ఉండటం వల్ల వస్తుంది. అలాగే రక్తము శుద్ధిగా లేకపోతే కూడా పింపుల్స్ రక్తశుద్ధి లేకపోతేనే వస్తాయి అన్నమాట. బాగా ఈ ఫ్యాట్ ఫుడ్, జంక్ ఫుడ్ తినేసేసి రక్తశుద్ధి లేక ఈ పింపుల్స్ అవన్నీ కూడా కొంచెం ఫ్యాట్ అలా బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఈ పింపుల్స్ అవన్నీ ఎలా ఏర్పడతాయి, మంగు మచ్చలు కూడా అలాగే ఏర్పడతాయి. అది శారీరక రుగ్మత, ఒక స్కిన్ ఎలర్జీ లాగా, ఒక స్కిన్కి సంబంధించిన వ్యాధి అంతే తప్ప ఆ మంగు మచ్చలు వచ్చేస్తే కలిసి రాదు. ఇదంతా కూడా మూఢనమ్మకము. ఒకప్పుడు వీటన్నిటికీ కూడా ఇన్ని ట్రీట్మెంట్లు, మందులు కూడా ఉండేవి కాదు. ఇప్పుడు అన్నిటికీ మందులు వచ్చేస్తాయి. ఏదైనా సరే ఒకటి తగ్గించుకోవాలి అనుకుంటే తగ్గించుకోవడానికి ఆయుర్వేద శాస్త్రంలోనూ ఉపాయాలు ఉన్నాయి. రకరకాల ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయి ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. ఏదైనా ఉంటే తగ్గించుకోవాలని కూడా తగ్గించుకోవచ్చు. మంగుమచ్చలు ఉన్న వాళ్ళని పట్టుకొని వీళ్ళు ఇంట్లో ఉంటే దరిద్రము, వీళ్ళు ఇంట్లో ఉంటే కలిసి రావట్లేదు, వీళ్ళ వల్లనే సరిగ్గా ఇంట్లో ఏమీ ఎదుగుదల లేదు అని వాళ్ళ నిరంతరము దూషించడము మహాపాపం అండి. ఏదో ఒకళ్ళకి ఏదో ఒక మచ్చో ఏదో ఉన్నంత మాత్రాన మన జీవితం మీద ప్రభావం ఏమీ చూపించదు. మనం కష్టపడి పనిచేసుకోవాలి, తెలివిగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కష్టపడే కొద్దీ చక్కగా ఎవరైనా ఎదుగుతారు. అవి మానేసి ఎవరికో మచ్చలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో కలిసి రావట్లేదు, ఎవరికో మొటిమలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో కలిసి రావట్లేదు, ఇది చాలా తప్పు. ముందు మన కర్తవ్యం మనం సరిగ్గా చేయడం లేదు, రెండోది ఇంకొకళ్ళని దూషిస్తున్నాం మనం. అవునా? అది పాపం కాదంటారా చెప్పండి? అలాగే బొల్లి మచ్చలు, ఈ బొల్లి మచ్చల గురించి ఓరినైనా శాస్త్రాలే రాసి పడేశారు. ఇది ఎక్కడికి వెళ్ళిందంటే పాండురాజు గారికి పాండురోగం ఉంది కాబట్టి పరిపాలన అర్హత లేదు, ఆయన ఉన్నప్పుడు వర్షాలు కురవలేదు, అందుకే ఆయన అడవుల్లోకి వెళ్ళాడు. ఇలాగ రకరకాలుగా భారతంలో కథలు కూడా వక్రీకరించిన మహాత్ములు ఉన్నారు. ఈ బొల్లి మచ్చలు కూడానండి, ఇది కూడా ఒక విధమైన స్కిన్ డిసీజ్ అంతే. ఇదంతా కూడా చర్మానికి సంబంధించిన రుగ్మతలు, చర్మ రోగాలు అంటారు. ఇప్పుడు కొన్ని రోగాలు అంతర్గతంగా వస్తాయి, స్కాన్ చేస్తే తెలుస్తాయి, బ్లడ్ టెస్ట్ చేస్తే తెలుస్తాయి, యూరిన్ టెస్ట్ చేస్తే తెలుస్తాయి. అవునా? కొన్ని కళ్ళ రోగాలు ఉంటాయి, చెవుల్లో చెవి గారడము ఇట్లాంటి కొన్ని చెవికి సంబంధించిన రోగాలు ఉంటాయి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వగేరా కొన్ని గొంతుకు సంబంధించిన రోగాలు ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా చర్మానికి పైన కనిపించే చర్మ రోగాలు. దీనికి కారణము బ్లడ్లో ప్రాబ్లమ్స్, రక్తహీనత, రక్తంలో ఏవో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాము, లేదంటే రక్తశుద్ధి లేకపోవడము, అలాగే కొన్ని రకాల విటమిన్స్ డెఫిషియన్సీ, ఇట్లాంటి రకరకాల కారణాలు ఉంటాయి చర్మ సమస్యలకు. వాటికి బొల్లి అనే దానికి ఒకప్పుడు ట్రీట్మెంట్ లేదు, కానీ ఇప్పుడు బ్రహ్మాండంగా ట్రీట్మెంట్లు వచ్చాయి. ఆయుర్వేదంలో ఉంది, హోమియోలో కూడా వాడుతున్నారు. మంచి మంచి టెక్నాలజీ వచ్చి మంచి ట్రీట్మెంట్స్ వచ్చేసాయి. ఇలాంటివి ఏదన్నా ఉంటే చక్కగా ట్రీట్మెంట్ తీసుకోగలగాలి. ట్రీట్మెంట్, ఖరీదైన ట్రీట్మెంట్ తీసుకునే అంత శక్తి లేని వాళ్ళకి ఆయుర్వేదంలో కూడా ట్రీట్మెంట్ ఉంది. కాకపోతే సాధన అవసరం. దీన్ని ఎట్టైనా నేను తొలగించుకోవాలి, ఆహార నియమాలు పాటించి జాగ్రత్తగా ఉండి ఎలా అయినా సరే ప్రయత్నం చేసి దీన్ని నేను మరలా మాన్పించుకోవాలి అనే ఒక పట్టుదలతో ప్రయత్నం చేస్తే దేన్నైనా కూడా మనం సరి చేసుకోవచ్చు. అంతా మన చేతిలోనే ఉంది. ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళని ట్రీట్మెంట్ చేయించుకొని బాగుండమనేసేసి మనం ప్రోత్సహించాలి. మన ఇంట్లో వాళ్ళు అయితే చక్కగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళని బాగు చేయాలి. ఈ వదిలేసి వాళ్ళ నాలుక మీద మచ్చలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో కలిసి రావట్లా, లేకపోతే వీళ్ళ మొహాన మంగు మచ్చలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో కలిసి రావట్లా, వీళ్ళకి బొల్లి మచ్చలు ఉన్నాయి కాబట్టి కలిసి రావట్లేదు. చాలామంది పాపం ఇలాంటి మచ్చలు ఎవరికైనా ఉంటే వాళ్ళ పక్కన కూర్చొని భోజనం చేయడానికి కూడా ఆలోచిస్తారు. మద్యపానం చేయొచ్చు, ఏ పడితే అవి తినొచ్చు, సిగరెట్లు కాల్చొచ్చు, ఏ తప్పు లేదు. బొల్లి మచ్చలు ఉన్న వాళ్ళ పక్కన కూర్చొని అన్నం తింటే ఏదో అయిపోతుందా? ఏమైపోతుందండి మన తలకాయ? ఏమీ అయిపోదు. ఇవన్నీ కూడా చర్మానికి సంబంధించిన రుగ్మతలు అండి. అసలు ఆరంభం నుండి చక్కగా కాస్త పసుపు కలిపి సున్నిపిండి చేసేసుకొని బాగా స్నానం చేస్తూ ఉంటే అసలు మొటిమలు మచ్చలు ఉండవు. వీలైనంత వరకు మంచి వెజిటేరియన్ ఫుడ్ తీసుకుని ఉంటే నూనెలు తగ్గించి మంచి ఆహారం తీసుకొని కాస్త కూరగాయలు జ్యూస్, పళ్ళరసాలు లాంటివి తీసుకొని ఆకుకూరలు తీసేసుకొని అలా ఉంటే చాలామందికి అసలు ఈ పింపుల్స్ ఏమి ఉండవండి. పింపుల్స్ మచ్చలు కూడా ఉండవు. ఒకవేళ ఎవరికైనా పింపుల్స్ లేదంటే ఇలాంటి ఈ మంగు మచ్చలు లాంటివి ఉన్నా ప్రతిరోజు కూడా పసుపు సున్నిపిండి వేసేసుకొని బాగా స్క్రబ్ చేసుకుని మొహాన్ని రుద్దగా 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 2-3 నెలలకు కనబడకుండా మాయమైపోతాయి. ఎంతలా మంగు మచ్చలైనా సరే. బొల్లి మచ్చలకి ఇంకొంచెము డీప్గా మందులు వాడాలి. ఆయుర్వేద శాస్త్రంలో బొల్లికి కూడా మంచి మంచి మూలికలు వాటితోటి చక్కగా పైపూతలు వేసేసి అలాగే ఆహార నియమాలు పాటించి రక్తశుద్ధి చేసుకొని తగ్గించుకునే ట్రీట్మెంట్లు ఆయుర్వేద శాస్త్రంలో ఉన్నాయి. మంచి ఆయుర్వేదిక్ అనుభవజ్ఞుడైన వైద్యుడిని కలవండి, చక్కగా ట్రీట్మెంట్ తీసుకోండి. అరే మనిషి సాధించితే ఎలా సాధిస్తాడంటే సంకల్పం చేయాలి కానీ తలరాతను కూడా తీపి రాసుకోవచ్చు. అలా సంకల్పం చేసి సాధించే ప్రయత్నం చేసి మనిషి మనిషిగా నిలబడాలి. కానీ ఇవన్నీ ఒక రుగ్మతలు అయితే వీటి పేర్లతోటి మళ్ళీ మూఢనమ్మకాలు ప్రచారం చేయడం సామాజిక రుగ్మత అయిపోతుంది. ఒక రుగ్మత ఉంటే బొల్లో, మంగుమచ్చలో, నాలుక మీద మచ్చలో అది శారీరక రుగ్మత. వీటి గురించి మూఢనమ్మకాలు ప్రచారం చేసే సామాజిక రుగ్మతలు పెంచుతున్నారే, అది ఇంకా తప్పు కాదా, దోషం కాదా? ఈ పిచ్చిలో నుండి బయటపడండి. వీటికి మనకి కలిసి రావడం కలిసి రాకపోవడానికి ఏ సంబంధము లేదు. ఇలా ఉంటే ట్రీట్మెంట్ తీసుకోండి. ఇలా ఉన్న వాళ్ళని అవమానించకండి, బాడీ షేమింగ్ చేయకండి. ఎవరికి వాళ్ళు స్వప్రయత్నంతో ఏదైనా సరే సాధించుకోవచ్చు. ఆ పైన భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఆయన నమ్మాలి. అంతవరకే మన చేతిలో ఉంది. ఇంతకు మించి మూఢనమ్మకాలను పెంచి పోషించే ప్రయత్నం చేయకూడదు. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.